తెలంగాణ రాష్ట్ర అవతరణ పదేళ్ల పండుగ సంబురాలకు సర్వం సిద్ధమైంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి జరుగుతున్న రాష్ట్ర అవతరణ వేడుకలకు ప్రభుత్వం ఘనంగా ఏర్పాట్లు చేసింది. ఉదయం పరేడ్ గ్రౌండ్స్లో ఉత్సవాలు, సాయంత్రం ట్యాంకు బండ్పై సంబరాలు జరగనున్నాయి. సోనియా గాంధీని కూడా ఆహ్వానించినప్పటికీ ఆమె ఆరోగ్య సమస్యల కారణంగా రావడం లేదని సమాచారం. అయితే వీడియో సందేశం పంపించే అవకాశం కనిపిస్తోంది. రాష్ట్ర అధికార గీతాన్ని నేడు ప్రభుత్వం జాతికి అంకితం చేయనుంది.
రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు అంతా సిద్ధమైంది. ప్రభుత్వం నిర్వహిస్తున్న వేడుకలు కాసేపట్లో మొదలు కానున్నాయి. ఉదయం 9:15 గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం వద్ద అమరులకు ముఖ్యమంత్రి నివాళి అర్పించనున్నారు. అక్కడి నుంచి సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్కు చేరుకుంటారు. ఉదయం 10 గంటలకు జాతీయ జెండాను సీఎం ఆవిష్కరించడంతో పరేడ్ మైదానంలో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అనంతరం సీఎం గౌరవ వందనం స్వీకరిస్తారు. సుమారు 12 నిమిషాల పాటు ఓపెన్ టాప్ జీప్లో ముఖ్యమంత్రి పరేడ్ను పర్యవేక్షిస్తారు. 20 నిమిషాల పాటు మార్చ్ ఫాస్ట్ ఉంటుంది. ఆ తర్వాత రాష్ట్ర అధికార గీతం జయ జయ హే తెలంగాణ 2.5 నిమిషాల నిడివి గీతాన్ని ఆవిష్కరిస్తారు. ఆ తర్వాత 5 నిమిషాల సోనియాగాంధీ ప్రసంగించాల్సి ఉంది. అయితే ఆరోగ్య కారణాల వల్ల సోనియాగాంధీ వచ్చే అవకాశం లేదని వీడియో సందేశం పంపిస్తారని కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుమారు 25 నిమిషాలు ప్రసంగిస్తారు. రాష్ట్ర చరిత్ర, సాంస్కృతిక పునరుజ్జీవానికి సంబంధించిన కీలక నిర్ణయాలు ప్రకటించే అవకాశం ఉంది. ఆ తర్వాత పోలీస్ సిబ్బందికి ఉత్తమ శకటాలకు అవార్డులు ప్రదానం చేసి ఫోటోలు దిగుతారు. ఉదయం 11:30కు పరేడ్ ముగించడంతో పరేడ్ గ్రౌండ్స్లో ఉత్సవాలు ముగుస్తాయి. గవర్నర్ రాధాకృష్ణన్, మాజీ సీఎం కేసీఆర్ సహా పలువురు ప్రముఖులను ప్రభుత్వం ఆహ్వానించింది. పరేడ్ గ్రౌండ్స్లో అతిథులకు, సాధారణ ప్రజలకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. 2 భారీ ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. సాయంత్రం ట్యాంక్ బండ్పై ఉత్సవాలు జరుగుతాయి. తెలంగాణ హస్తకళలు, ఉత్పత్తులు, ఫుడ్ స్టాల్స్ 80 ఏర్పాటు చేశారు. సాయంత్రం 6:50 సీఎం రేవంత్ రెడ్డి ట్యాంక్ బండ్కు చేరుకుని అక్కడి స్టాళ్లను సందర్శిస్తారు. రాత్రి 7 గంటల నుంచి సుమారు 700 మంది కళాకారులతో తెలంగాణ కళారూపాల కార్నివాల్ నిర్వహిస్తారు. అనంతరం 7:20 నుంచి 70 నిమిషాల పాటు సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు ఉంటాయి. రాత్రి 8:30 గంటలకు సుమారు 5,000 మంది జాతీయ జెండాలతో ట్యాంక్ బండుపై భారీ ఫ్లాగ్ వాక్ నిర్వహిస్తారు. అది జరుగుతూ ఉండగా 13.5 నిమిషాల జయ జయ హే తెలంగాణ పూర్తి నిడివి గీతాన్ని విడుదల చేస్తారు. కవి అందెశ్రీ, సంగీత దర్శకుడు కీరవాణిని సన్మానిస్తారు. రాత్రి 8:50 నుంచి 10 నిమిషాల పాటు హుస్సేన్ సాగర్ మీదుగా ఆకాశంలో రంగులు విరజిమ్మేలా బాణాసంచా కార్యక్రమం నిర్వహిస్తారు. రాత్రి 9 గంటలకు ట్యాంక్ బండుపై వేడుకలు ముగుస్తాయి.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ అవతరణ దినోత్సవాలు జరగనున్నాయి. కలెక్టరేట్లు, panchayat, MPP, ZP, DCCB, DCMS, MLA కార్యాలయాల్లో ప్రజాప్రతినిధులు, అధికారులు జెండా ఆవిష్కరించాలని ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలోని ప్రభుత్వ కార్యాలయాలు, చారిత్రక కట్టడాలు, ముఖ్య కట్టడాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు.